Hi, hello friends, hello everyone, welcome back to Thanubalasri Vlogs. My ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. సో ఇంక ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ ఏంటి అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి మేము అందరం టిఫిన్ చేస్తూ ఉన్నామన్నమాట. మరి మీరు టిఫిన్ కంప్లీట్ చేశారా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళ పాప చూడండి ఎలా ఆడుతుందో. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము టిఫిన్ అయితే బోండా తింటూ ఉన్నాము. తినేసి టీ తాగేసి కూర్చున్నాం. మా పిల్లలు అయితే ఈ విధంగా అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఎక్కడికి వెళ్దాం అనేసి బిజీ బిజీగా ఉన్నామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చూసేసేయండి. సో ఇక్కడ అందరూ అయితే కార్లు, డాడీ వాళ్ళ కారు, చెల్లి వాళ్ళ కారు అయితే మూవ్ అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చూపిస్తాను, చూసేసేయండి. వెంకటేశ్వర స్వామి వారి గుడికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. స్వామివారి గుడికి ఎందుకు వచ్చామంటే చెల్లి వాళ్ళ బాబుకి పేరు పెట్టుకోవడం అనమాట, నేమ్ సెరమనీ అనమాట. సో పేరు పెట్టుకోవడానికి గుడికి అయితే, స్వామివారి గుడికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అయ్యగారు గుడి దగ్గర ఉన్నారు. సో లేట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా 8:30కి అలా వెళ్దాం అనుకున్నాం, వచ్చేసరికి 9:30 అలా అయిపోయింది. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య అనమాట, మా అక్క, మా మామయ్య. సో మా వదిన, మా పిన్ని, మా అమ్మమ్మ, మా మమ్మీ, చెల్లి వాళ్ళ అత్తయ్య, పిల్లలు అందరూ కూర్చొని ఉన్నారు. ఇక్కడైతే అయ్యగారు అన్నీ సర్దుకుని ఉంటున్నారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పిన్ని గంధం బొట్లు పెడుతూ ఉన్నారు. ఇక్కడ అయ్యగారు ఏది చెప్తే అది చేయాలి కదా, చెల్లి కిందకి వంగకూడదు కాబట్టి మమ్మీ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఇదన్నమాట. ఇక్కడ పూజ అవుతూ ఉంది. సో నేను ఎందుకు వచ్చాను ఏంటి అన్నది మీరు లైవ్లో ఉన్నప్పుడు అలాగే లాంగ్ వీడియో త్వరగా పోస్ట్ చేయండి అనేసి అంటున్నారు కాబట్టి మీ అందరి కోసం నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. యాక్చువల్గా చెల్లి వాళ్ళ బాబు పుట్టినప్పుడే వద్దాం అనుకున్నాము. సో అప్పుడే 21 రోజుకి పేరు పెట్టుకుందాం అనుకున్నారు, కానీ అప్పుడు ఇంకా పెట్టుకోలేదు. ఫుల్ ఎండలు కదా అప్పుడు, మేలో ఫుల్ ఎండలు ఉండేసరికి ఇంకా ఎందుకులే అని తర్వాత పెట్టుకుందామని అయితే పెట్టుకున్నారనమాట. థర్డ్ మంత్ వచ్చాక పెడదామనేసి. సో యాక్చువల్గా మేము అప్పుడు వద్దాం అనుకుండే, కానీ పిల్లలకి బాగా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు మమ్మీ హ్యాండిల్ చేయలేదు. ఇక్కడ చూస్తే చిన్ని బాబు, ఇంకా అందువల్ల పిల్లలు గోలకి మమ్మీ హ్యాండిల్ చేసుకోలేదు అనేసి ఇంకా అప్పుడు రాలేదు. ఇంకా పేరు పెట్టుకున్నప్పుడు వద్దాంలే అనేసి ఒక 2 డేస్ ఉండి వెళ్ళిపోదామని అయితే ఇంకా వచ్చామన్నమాట. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి కూడా స్కూల్స్ పోతాయి కదా ఎక్కువ ఉండాలన్నా, ఇంక దీనికోసమనే అయితే వచ్చాము. యాక్చువల్గా నైటే వెళ్ళిపోదాం అనుకున్నాం, ఫంక్షన్ అయిపోయిన నైటే. ఇంకా బ్యాగ్ అన్నీ సర్దుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అనేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ తాంబూలం కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. పేరైతే పెట్టేశారు బాబుని. ఫేస్ అయితే రివీల్ చేయలేదు నేను, ఎందుకంటే ఇంకా చిన్ని బాబు కదా ఎందుకు అని ఇంకా ఫేస్ అయితే చూపించలేదు. ఇక్కడ వచ్చేసి మేము గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఫోటో కోసం అయితే నిలబడి ఉన్నాము. ఇంకా అయిపోగానే ఇంటికైతే వచ్చేసాము. శారీ అయితే మార్చేసుకున్నా. నేను ఎక్కువసేపు చీర ఉంచుకోలేను, నా వల్ల కాదు. చెల్లి కూడా మార్చేసుకుంది, నేను కూడా మార్చేసుకున్నా. డ్రెస్ అయితే సింపుల్గా వేసేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక 40 to 50 మెంబర్స్కి అయితే భోజనాలు పెట్టుకున్నాం అనమాట. అందరూ ఒకరు ఒకరు వస్తూ ఉన్నారు. నేను లేడీస్కే తీసాను, జెంట్స్కి అయితే లోపల అటు సైడ్ పెట్టేశారు. ఇంకా నేను జెంట్స్ని తీయలేదు, ఇంకా జెంట్స్ దగ్గరికి వెళ్ళి తీయలేకపోయాను. ఇంకా లేడీస్ అందరు సరే భోజనాలు చేస్తూ ఉన్నారు. చేసిన వాళ్ళందరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు, బయట కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను మనకి లైవ్లో కనిపిస్తూ ఉంటారు కదా అనితక్క అని, కాకిలేటి అనితక్క, అలాగే కాకిలేటి వెంకటేష్ అని మామయ్య వాళ్ళు అడిగి తీస్తున్నా అనమాట. వీడియో తీయమంటారా వద్దా అనేసి, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా, అందుకనే నేను అడిగి తీస్తాను. సో ఇంకా మేము కూడా భోజనానికైతే వచ్చేసాము, భోజనం చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మా అన్నయ్య చికెన్ కర్రీ వేస్తున్నారు, మా వారైతే వడ్డిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మరి వీడియో నేను మొన్ననే పోస్ట్ చేద్దాం అనుకున్నా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎడిట్ చేసి, ఇంటికి వచ్చి ఎడిట్ చేసి బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అదంతా రిమూవ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి టైం పడుతుందని కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేసేసరికి. ఇక్కడ వచ్చేసి గిఫ్ట్స్ ప్యాకింగ్ చేద్దాం అనేసి ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది వీడియో కోసం అని మమ్మీని చూపించమంటే చూపిస్తున్నారనమాట. సో లంచ్ అయిపోయిన తర్వాత లేడీస్ అందరూ సరే లోపలికి వచ్చి ఒక్కసారి చూడండి ఎలా కూర్చున్నారు, రౌండ్గా కూర్చొని ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఏమైనా గేమ్స్ కండక్ట్ చేశారా అని అన్నాను అనేసి అందరూ నవ్వుతూ ఉన్నారనమాట. ఎందుకు అలా కూర్చున్నారు, గేమ్స్ కండక్ట్ చేశారా అనేసి అన్నానని అందరూ నవ్వుతూ ఉన్నారు నా వైపు చూసి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది ఇక్కడ నేను బాబుతో కలిసి తీయించుకున్న ఫొటోస్ని యాడ్ చేస్తున్నా, చూసేసేయండి. నేను ఫేస్ని రివీల్ చేయలేదు కాబట్టి స్మైలీ ఫేసెస్ పెట్టాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మేము ఊరికి వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అయిపోయాం. బ్యాగ్స్ అయితే సర్దేసుకున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు 2 బ్యాగులతోనే వెళ్తాం, వచ్చేటప్పుడు ఇంకొక 2 బ్యాగ్స్ ఎక్స్ట్రా వస్తాయి ఎప్పుడు అంతే. ఇక్కడ వచ్చేసి మా ఊరు నుంచి హాఫ్ అన్ అవర్ డాడీ వాళ్ళు కార్లో దించేసి అయితే వచ్చారనమాట. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము డైరెక్ట్గా విజయవాడ బస్సు అయితే ఎక్కించడానికి. ఇంకా నేను చదువుకున్న కాలేజ్ రోడ్ అనమాట ఇది విజయవాడ. నేను అందుకే గుర్తుగా ఉంటుందనేసి మీ అందరికీ షేర్ చేశాను. ఇబ్రహీంపట్నం అనమాట విజయవాడలో నేను చదువుకుంది. బస్ స్టాండ్కి వచ్చి బస్ దిగేసిన తర్వాత ఆటో కోసం వెయిటింగ్ అనమాట రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి అనేసి.
సో ఆటో వచ్చేసింది. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్తూ ఉండగా మీ అందరికీ వ్యూ చూపిద్దామని అయితే చూపించాను. ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ మమ్మీ ఆఫ్టర్నూను మళ్ళీ తినడానికి ఇబ్బంది అవుతుంది అనేసి వెజ్ బిర్యానీ అయితే చేసేసారు. ఇంకా బిర్యానీ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్లో అయితే ఎక్కి కూర్చున్నాం. సో అలా చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా ఫైనల్గా నేను మొత్తం అంతా ఏం తీయలేదు జర్నీలో, జస్ట్ చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా అయితే మా ఊరు వచ్చేసింది. కిందకి దిగేసాము, వెళ్తూ ఉన్నాము. మేము వెళ్తూ ఉండగానే ట్రైన్ మూవ్ అయిపోయింది, వెళ్ళిపోతూ ఉంది. అప్పుడే మేము ట్రైన్ దిగి ఇటు నుంచి ఆ ప్లాట్ఫారంకి వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ పట్టింది. వెళ్ళేసరికి మా వారు బైక్ తీసుకుని మా మరిది గారు అయితే వచ్చారు. ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. నేనేం తెచ్చుకున్నాను ఏంటి బ్యాగ్స్లో అన్నది మీ అందరికీ షేర్ చేసుకుంటా. ఇంకా వచ్చిన వెంటనే నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. జర్నీ చేసాం కాబట్టి కొంచెం హెడేక్ వస్తుంది, మామూలుగానే హెడేక్ వస్తూ ఉంటుంది. ఇంకా టీ తాగుతూ ఉన్నాం. మా వారికి అయితే ఇచ్చేసాను, నేను తాగుతూ ఉన్నా. ఇంక ఇప్పుడైతే ఏం తెచ్చుకున్నాను ఏంటి అన్నది మీ అందరికీ షేర్ చేసుకుంటాను, చూసేసేయండి. మరి ఇక్కడ బ్యాగ్స్ అయితే సర్దుతున్నా. ఫస్ట్ మార్నింగ్ తెచ్చుకున్న బిర్యానీ అవి వచ్చిన వెంటనే తినేసాం. తినేసిన తర్వాత పిల్లలకి తినిపించేసి తినేసి అప్పుడు టీ అయితే పెట్టుకుని తాగేసి అప్పుడు బ్యాగ్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాము. బట్టలన్నీ బయటను పెట్టేశాను, ఒక్కసారి చూపిస్తా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి చికెన్ పచ్చడి అనమాట. చికెన్ పచ్చడి అక్కడి నుంచి మమ్మీ పెట్టిస్తుంది, అన్నయ్య పెట్టిస్తాడనమాట. మేము వస్తున్నా అని చెప్పిన ప్రతిసారి మమ్మీ చికెన్ పచ్చడి పెట్టించమంటుంది అన్నయ్యని. సో అన్నయ్య పెట్టించి తీసుకొచ్చి ఇలా ప్యాక్ చేసి పంపించేశారు. ఒకవేళ ఎప్పుడైనా అయిపోయినా కావాలన్నా సరే అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య కొరియర్లో వేస్తారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి స్టిక్కర్స్ అవన్నీ, ఇవి వచ్చేసి రొయ్యలు అనమాట. మనం వంకాయ కర్రీలో వేసుకున్న ఎండి రొయ్యలని నేను ఆల్రెడీ కర్రీ చేశాను మీకు. మనం తినే రోజుల్లో ఎండి రొయ్యలు వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ కర్రీలోకి బెండకాయ పులుసు, చామదుంపల పులుసు అలా. ఇవి వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ అన్నమాట. ఇంకా బ్యాగ్ అయితే తీస్తూ ఉన్నా. ఇది వచ్చేసి బాస్మతి రైస్. సో మమ్మీ వచ్చేటప్పుడు ప్రతిసారి ఇస్తూ ఉంటారు. డ్రై ఫ్రూట్స్ కూడా తెస్తూ ఉంటా, మమ్మీ ఇస్తుంది. నేను సర్దను, మమ్మీయే ప్యాక్ చేస్తారు మొత్తం అన్నీ ఒక బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేస్తారు. ఇవి వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ అనమాట. ఇంకా బట్టలు అయితే మమ్మీ మార్నింగ్ ఆంటీ, వేరే ఆంటీ వస్తారు ఉతకడానికి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర.
ఆంటీ వచ్చి ఉతికి ఆరబెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంక మమ్మీ అయితే మడత పెట్టేసి ఇలా బ్యాగ్లో పెట్టేసారు. ఇవి వచ్చేసి సబ్బులు, పల్లీలు, పిల్లలకి సోప్స్ అనమాట డాడీ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి పెసరపప్పు. ఇది వచ్చేసి డోర్ కర్టన్. మొన్న మమ్మీ వాళ్ళు షాప్కి వెళ్ళారంట. మమ్మీ నాకు శారీస్ తీసుకొని ఇంకా జాకెట్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేసారు. ఇది చూపించాను కదా డోర్ కర్టన్ అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి మా ప్లేస్కి ఇక్కడ డోర్కి బాగుంటుంది అని మమ్మీకి గుర్తొచ్చి మోడల్ బాగుంది అనేసి తీసుకున్నారు. చాలా బాగుంది కదా. సో కలర్స్ కలర్స్గా. ఇంకా ఇది video friends. So bye friends. మరి నచ్చితే కనుక like and comment. See you. Thanks for watching.